Visakha నగరంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ బహుడ రథయాత్రను ఘనంగా నిర్వహించారు. స్థానిక మురళీనగర్ ఎన్జీఓస్ కాలనీలోని శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి మొదలై Varma complex, east park, Muralinagar junction మీదుగా మాధవధార VMRDA కమ్యూనిటీ హాల్ వరకు ఇది కొనసాగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గోవిందనామ స్మరణతో భక్తి పరవశంలో మునిగిపోయారు.
Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare
ధామ్ అని కూడా అంటారు, లేదా శంఖధామ్ అని కూడా అంటారు. సో ఆ వైకుంఠ ధామంలో, భూవైకుంఠ ధామంలో ఈరోజు జగన్నాథ్ స్వామిని రథం మీద తీసుకెళ్ళి జగన్నాథ్, బలదేవ్, సుభద్ర ముగ్గురిని రథం మీద రిటర్న్ తిరిగి తీసుకెళ్తున్నారు. ఒక వారం క్రితము జగన్నాథ్ స్వామిని ఆయన స్వయం మందిరంలో, శ్రీ మందిరం నుంచి మనకు తెలుసు రథయాత్ర జరిగింది, తీసుకెళ్లారు జగన్నాథ్ స్వామి, బలదేవ్, సుభద్ర. సో శాస్త్రాలు ఏం చెప్తున్నారంటే ఈ జగన్నాథ్ ఆలయం అనేది ద్వారకాతో సమానం. సో శ్రీకృష్ణుడు ద్వారకాలో వైభవంగా నివసిస్తున్నారు, ద్వారకాతో సమానం. కానీ ద్వారకాకు వచ్చే ముందు శ్రీకృష్ణుడు తన చిన్నాటి బాలలీలలంతా కూడా బృందావనంలో జరిపారు. సో బృందావన వాసులందరూ కూడా కృష్ణుడిని తలుచుకుంటూ ఉన్నారు. బృందావనం నుంచి ద్వారకా వచ్చిన తర్వాత, మథుర ద్వారకా వచ్చిన తర్వాత కృష్ణుడు ఎప్పుడు తిరిగి వెళ్ళలేదు. నేను వస్తానని చెప్పి మాటిచ్చి వెళ్తాడు కానీ తిరిగి రాడు. కానీ కృష్ణుని అపారమైన ఆత్మీయమైన భక్తులందరూ కూడా బృందావనంలో ఉన్నారు. వారు కృష్ణుని తలుచుకుంటూ తలుచుకుంటూ ఆ జీవితాన్ని గడుపుతున్నారు. సో సంవత్సరానికి ఒక్కసారి శ్రీకృష్ణుడు ద్వారకా ధామం నుంచి ప్రతి సంవత్సరము బృందావనానికి వెళ్తారు. సో జగన్నాథ్ స్వామి మందిరము ద్వారకాతో సమానం. ఇంకో 3 కిలోమీటర్ దూరంలో ఒక వనం ఉందన్నమాట. దాన్ని గుండీచా మందిరం అంటారు. గుండీచా అంటే యాక్చువల్లీ జగన్నాథ్ స్వామి మందిరం కట్టించిన వారు ఇంద్రద్యుమ్న మహారాజ్, సత్యయుగంలో ఆనాటి కట్టించారు. వారి భార్య అన్నమాట గుండీచా. సో ఆవిడ పేరు మీద ఒక చిన్న భవనం కట్టారు. అదొక చిన్న వనంలో ఒక పార్కు, గార్డెన్ లాగా ఉంటుందన్నమాట. అది బృందావనంతో సమానం. బృందావనం అంటే వనం కదా, అలాంటి వనం లాంటి ప్రశాంతమైన స్థలం, ఎవరు రారు అక్కడికి. సో అలాగా జగన్నాథ్ స్వామిని ప్రతి సంవత్సరం 3 రథాల్లో జగన్నాథ్, బలదేవ్, సుభద్రను రథయాత్ర రోజు లాగి ఆ రథాన్ని బృందావనం తీసుకెళ్తారు. బృందావనం, అక్కడ బృందావనంలో కృష్ణుని భక్తులు ఉన్నారు. గోబాలకులు, గోపికలు, యశోదామాత, నంద మహారాజ్, వారందరూ 7 రోజులు 8 రోజుల పాటు బాగా సేవిస్తారు. మళ్ళీ తిరిగి 8వ రోజు జగన్నాథ స్వామిని మళ్ళీ రథం మీద ఎక్కి జగన్నాథ స్వామి మళ్ళీ ఆయన ఆలయానికి, పురుషోత్తమ ఆ శ్రీ మందిరానికి, జగన్నాథ్ మందిరానికి తీసుకెళ్తారన్నమాట. సో ఈరోజు ఆ తిరుగు తీసుకెళ్తున్న రథయాత్ర జరిగేది, దాన్ని బహుడా యాత్ర అంటారు ఒరిస్సాలో. సో అది మనం ఇక్కడ
వేదికను అలంకరించినటువంటి స్వాములు, వచ్చినటువంటి భక్తజనులందరూ కూడా నమస్సుమాంజలు. ముఖ్యంగా జగన్నాథుడు అంటేనే ఒక విప్లవం. అంటే నాలుగు గోడల మధ్యలో ఉంటూ అనేకమైనటువంటి సాంప్రదాయాలు, ఆయనకి కొన్ని రూల్స్, కట్టుబాట్లు వగేరాలు ఉన్నప్పటికీ కూడా భక్తులు ఎక్కడైతే ఉంటారో భక్తుల దగ్గరికి నేను వచ్చి, వాళ్ళ చెంతకొచ్చి, నా ఇంటి నుంచి బయటకు వచ్చి గుండీచా మందిరంకి వచ్చి నేను అందరికీ నేను దర్శనం ఇవ్వాలని చెప్పి ఆ జగన్నాథ రథ చక్రాల్లో అన్ని రకాలైనటువంటి మనకున్నటువంటి పాపం, మరి ఇతర మనకున్నటువంటి మనోవేదనలు వగేరాలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తూ కూడా వచ్చి ఈ ఎవరైతే మన భక్తజన బాంధవులు ఉన్నారో వాళ్ళ బాంధవులు, వాళ్ళ యొక్క బాధలన్నీ కూడా తీర్చడానికి వచ్చినటువంటి మహాప్రభు మన జగన్నాథుడు. అయితే వారి ఎంతటి విప్లవంతో మన భక్తులందరినీ ఉద్ధరించడానికి వచ్చారో ఈ హరే కృష్ణ హరే కృష్ణ మూమెంట్ కూడా అటువంటిదే. ఇంతవరకు కృష్ణుడంటే నిజంగా భగవద్గీత అన్నా కృష్ణుడన్నా మనము కృష్ణుడిని కొంతమేర మనం ఆరాధించుకున్నప్పటికీ కూడా భగవద్గీత అంటే ఏదో సాయంకాలం పూట ఒక రెండు శ్లోకాలు విని అదేదో అలా ఉండేది. కానీ ప్రతి ఇంటికి, ప్రతి వాటికి, ప్రతి గ్రామానికి, ప్రతి విద్యార్థికి వారికి దగ్గరగా కృష్ణతత్వాన్ని బోధించడానికి ఒక విప్లవాత్మకమైనటువంటి కంకణాన్ని కట్టుకొని ముందుకొచ్చింది హరే కృష్ణ హరే ఈ మూమెంట్. వీరు నిజంగా ప్రతి చోట కూడా ఎక్కడైతే ఎక్కడ అవసరం ఉందో అక్కడికి వెళ్ళి వారికి ఈ భక్తితత్వాన్ని బోధించడమే కాకుండా అనాథ శరణాలయాలు, ఎక్కడెక్కడో ఉన్నటువంటి రోగులు, కుష్ఠ రోగులు, షెల్టర్ లేని వాళ్ళు, ఇలా రకరకాల ఎవరికి ఏదైనా సరే మానవత్వంతో ఎవరికి ఏది కావాలన్నా సరే వెంటనే వచ్చి హరే కృష్ణ అంటూ సేవా మార్గాల్లో ప్రయాణిస్తూ, ముఖ్యంగా కేజీహెచ్ మనకి అనేకమైనటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మిడ్ డే మీలు, ఇలా ఎవరికి షెల్టర్ లేకపోతే షెల్టర్. ముఖ్యంగా మనం మొన్న ఇంటర్నేషనల్ యోగా స్కూల్లో యోగా జరిగితే అందులో గిరిజన విద్యార్థులందరినీ కూడా తీర్చిదిద్దడమే కాకుండా వారికి కావలసినటువంటి భోజన వసతులన్నీ కూడా ఏర్పాటు చేశారు ఈ హరే కృష్ణ మూమెంట్ వారు. అంటే మానవ సేవయే మాధవ సేవ అనేది ఏదో మనకి నానుడిగా ఉండడం కాదు, దాన్ని చేతల్లో తీసుకుని ఆచరణ సాధ్యంగా చూపిస్తూ మనందరికీ కూడా దగ్గర దగ్గర అవుతున్నటువంటి హరే కృష్ణ హరే కృష్ణ మూమెంట్ వారికి మనం అనేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మంచి కార్యక్రమాన్ని చేపట్టారు సార్. మా మురళీనగర్ వాసులు, మా దేవస్థానం పరిసరాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా మీరు జగన్నాథ స్వామి వారిని మాకు పరిచయం చేశారు, వారిని మీ రథం లాగే ఏర్పాటు చేశారు. మీకు ధన్యవాదాలు, అనేక అనేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నమో వెంకటేశాయ.
శ్రీల ప్రభుపాదుల దివ్య అనుగ్రహంతో హరే కృష్ణ మూమెంట్ వారు వైభవ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో ఈ రథయాత్రకు అవకాశం ఇస్తే లోపలున్న వైభవుడు వైభవుడిగా ఉన్నాడు. వైభవాన్ని చూడాలి అనుకునేసరికి లోపల ఆయన ఒక్కడే ఉన్నాడు. అంత వైభవాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆయన ధార పోసేశాడు వైభవ వెంకటేశ్వర స్వామి. అందరి ముఖాలలో ఊర్ధ్వపుండ్రాన్ని ధరించి ఇవాళ ఇది చూడాలని మా అందరికీ అదృష్టాన్ని ఇచ్చారు. దీనికి కారకులైనటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, పెద్దస్వామి వాసుస్వామి, అలాగే ఇక్కడ మా నాయుడు గారు ఉన్నారు, హరే కృష్ణ మూమెంట్ వారు. ఆ నాయుడు గారు ఉదయం రాత్రి పగలు ఒకే 3 సార్లు 4 సార్లు స్వామి రథం తయారైపోతుంది, స్వామి రథం వచ్చేస్తుందని ఆయన ఉత్సాహాన్నంతా జగన్నాథుడి ఉత్సాహాన్ని ఆయన ముఖంలో చూశాం. ఇలాగ ఈ స్వామీజీలు వీరందరూ పేరు పేరున వచ్చి ఇక్కడ చేసేటువంటి దివ్య ప్రేమకి మేము ఎప్పుడు కూడా బద్ధులమై ఉంటాం. చాలా ఆనందాన్ని కలిగించిన ఈ సన్నివేశంలో జగన్నాథుడి కృప మా ప్రాంతం యందు పడడం, అది హరే కృష్ణ మూమెంట్ వారు రథయాత్ర చేయడం, రథాన్ని లాగే భాగ్యం. కోట్లకి పడగలెత్తినా సరే పరితపించేటువంటి సేవ ఏదైనా ఉందంటే జగన్నాథుడి రథంలో తాడు పట్టుకు లాగడమే. ఎందుకంటే అంత వేల కోట్ల లక్షలకు అధిపతి అయినటువంటి మహారాజు గారు కూడా చీపురు పట్టుకొని ఊడుస్తున్నాడంటే సేవా తత్పరతలోనే దైవం దాగి ఉంది. సేవలోనే దైవం సంతోషిస్తాడు కనుక నువ్వు చేసే సేవకే స్వామి సంతుష్టుడవుతాడు. సర్వరులను ఏకతాటి మీద తీసుకొచ్చిన క్షేత్రం పూరి జగన్నాథ క్షేత్రం కనుకనే ఏ సాంప్రదాయం వాళ్ళు కానీ ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత, గాణాపత్య, శాక్తేయ ఏ సాంప్రదాయాల వాళ్ళైనా వచ్చి శరణాగతి చేయవలసిన ఏకైక క్షేత్రం పూరి జగన్నాథ క్షేత్రం.
అలాగా పూరి జగన్నాథ క్షేత్రం అంత సంప్రదాయాలు ఉంటే అలా గౌడ సంప్రదాయంలో ఇంతమందిని ఆకట్టుకుని ఏకతాటి మీద నిలబెట్టిన శ్రీల ప్రభుపాదుల పరంపర పరమ గురువులకు సాష్టాంగ దండ ప్రణామము చేస్తూ దినదిన ప్రవర్ధమాన వాళ్ళ సేవలు చేయాలి. జనాన్ని అంటే సహజంగా విష్ణువుకి కొన్ని ప్రీతిపాత్రమైనటువంటి దశలు ఉంటాయి. విష్ణువుకి ఎక్కువ మంది జనాన్ని చూడాలంటే స్వామి వైకుంఠంలో అమ్మవారితో మాట్లాడతారట, స్వామి ఏమిటి అని. గో 3 గంటలకు సుప్రభాతం అవుతుంది, అక్కడ జనాన్ని చూడాలంటే తిరుపతి పోవాలన్నాడు. మరి సింహాచలం అంటారు, సింహాచలం అంటే సంపంగి చందనాలకు ప్రశస్తి కనుక అక్కడికి వెళతారట. మరి పడుకోవడం అనేది సహజంగా ఉంటుంది, ఎక్కడికి వెళతారు? శ్రీరంగ క్షేత్రం వెళతారట. మరి ఆకలేస్తాయి తినడానికి, ఇక్కడక్కడ నీకు ఛాన్స్ లేదు. వెళ్ళిపో ఉత్కళ దేశం పూరి క్షేత్రం వెళ్ళిపోతే అక్కడ అన్నం పెడతారు. అది అన్నప్రసాదాలకు ప్రశస్తి చెందినది. మడి తడి ఆచారాలు ఇవి అన్ని ఒకదాటి మీద వచ్చిన క్షేత్రం. ఎలా పరమాత్మకి ఇవి ప్రీతిపాత్రమైన క్షేత్రాలు. అట్లాంటి అనుభవాన్ని ఆనందాన్ని మాకు అందింపజేసిన ఈ సందర్భంలో ఇలా మాట్లాడుతున్న మీరు మెడలు అప్పగించి కన్నురెప్పలు వేయకుండా మీరు చూస్తుంటే మీలో జగన్నాథుని చూసిన నాకు ఉత్సాహంతో ఈ మాటలు మాట్లాడించిన జగన్నాథుడు, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి హరే కృష్ణ మూమెంట్ వారు. అన్నింటికన్నా ఇవాళ రథయాత్ర అనగానే మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇళ్లలో పనులన్నీ చేసేసుకొని రథయాత్రలో పాల్గొనాలనే సద్భక్తి కలిగిన భక్త బృందం ఇక్కడ ఉండడం చాలా ఆనందాన్ని కలిగించింది. రథయాత్రలో పాల్గొనండి, క్రమశిక్షణ పాటించండి. చక్కగా పోలీస్ శాఖ వారు కూడా వచ్చి వారి సేవలు అందిస్తున్నారు, కార్పొరేషన్ వాళ్ళు ఇస్తున్నారు. స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కొన్ని పనుల మీద తిరగడం వల్ల రథయాత్ర చేయమని ఆయన విశాల హృదయంతో కూడా ఆనందపడ్డారు. ఇలా వీళ్ళందరినీ కలుపుకొని హరే కృష్ణ మూమెంట్ చేస్తున్న ఈ కార్యక్రమం సఫలీకృతమై మనందరికీ దిగ్విజయమై జగన్నాథుడి ఆనందంలో మన ఆనందాన్ని కలిపి సర్వత్రా ఉత్కృష్టమైన ఆనందం కలగాలని మనపూర్వకంగా కోరుకుంటూ, ఆశకి హద్దు లేదంటారు కానీ ఇందులో తప్పు లేదు. ప్రతి సంవత్సరం ఇలా మాకు చేస్తే మీరు మాకు ఒక ఉత్సవం కింద మారిపోతుందని హరే కృష్ణ మూమెంట్ వారికి పెద్ద స్వామి వారు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఇలా చేస్తే బాగుండని మనం చెయ్యాలనుకుంటాం, కానీ మీరందరూ చేయి చేయి కలిపి హరే కృష్ణ మూమెంట్ వారికి వెళ్ళి అయ్యా మా ప్రాంతంలో చేయండి అని మీరు పిలిస్తే అది గౌరవం. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళుగా వచ్చారు, వచ్చే సంవత్సరం మేము బాధ్యత పడతాం రండి అని పిలిస్తే వాళ్ళు సంతోషపడతారు. ఈ అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు జగన్నాథునికి సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ ఇంత అద్భుతమైన కార్యక్రమానికి హరే కృష్ణ మూమెంట్ వారు మాకు ఇచ్చినందుకు, మా ప్రాంతానికి ఇచ్చినందుకు చాలా సంతోషాన్ని కలగజేస్తూ మా భక్తులందరి తరఫున శ్రీవారి దివ్యక్షేత్రం తరఫున అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నమః. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ నిత్యశ్రీ నిత్యమంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సర్వత్రా వ్యాపకతత్వాన్ని కలిగి ఉన్నవాడు మహావిష్ణువు అని సంప్రదాయం చెప్తుంది. అలా వ్యాపించి ఉండేవాడిని ఒక దగ్గర నుంచి మరో దగ్గరికి తీసుకెళ్లి చూపించడం తత్వం ఏదైనా ఉందంటే అది భగవత్ తత్వంగా భావిస్తారు. ఇవాళ సాయం సంధ్యా సమయంలో జగన్నాథుడు వేదికగా ఇవాళ ఈ వేదికను అలంకరించినటువంటి హరే కృష్ణ మూమెంట్ స్వామీజీలకి ప్రధానంగా ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలనే సదుద్దేశం చేత ఇక్కడ వేదిక దగ్గర అలంకరించిన పెద్ద స్వామి వాసుస్వామి వారికి, ఈవో గారికి, అలాగే హరే కృష్ణ మూమెంట్ అధ్యక్షుల వారికి భగవత్ కృప కలుగుగాక అని మంగళాశాసనాలు స్వామి ద్వారా తెలియజేస్తూ, జగన్నాథ యాత్ర కోసం రోజు సాయంకాలం సమయంలో వేరు వేరు చోట్ల ఉండవలసిన మనం ఇవాళ కాదుని అందరినీ ఇక్కడ లాక్కొని వచ్చాడు జగన్నాథుడు. ఎందుకు? మీరు ఎప్పుడూ పరిగెడుతుంటారు, ఇవాళ నన్ను పరిగెట్టించండి, మీ జీవితాల్లో నా పరుగు ఎలా ఉంటుందో చూపిస్తారని వైభవ వెంకటేశ్వర స్వామి వారి వేదికగా ఈ అవకాశాన్ని హరే కృష్ణ మూమెంట్ వారిచ్చారు. భగవంతుడు దశలు ఉంటాయి ఆయన భూలోకానికి రావడానికి. అలాగా ఉండే దశలలో ఒక 5 దశలు చెప్తారు. ఆ 5 దశలలో ఒకటి పరమపదం అంటే వైకుంఠం. అది ఎలా ఉంటుంది అంటే ఋషులు, దార్శనికులు, మహానుభావులు దర్శించి ఆ వైకుంఠంలో ఎలా ఉంటారో చెబుతారు. అది మనం వెళ్ళి చూడగలమా? చూడలేం. కానీ జపమో తపమో తపస్సు దాని ద్వారా అంతర్ముఖమై దర్శనం చేసే మహానుభావులు భారతావనిలో ఉన్నారు. ఇక రెండవది వ్యూహవాసుదేవుడు అంటారు. పాలకడల మీద శిరస్సు ఇలా పెట్టి పడుకొని ఉంటే లక్ష్మీదేవి ఒడిలో పాదాలు పెట్టుకుని ఉన్న స్వామి వాసుదేవుడు, పరవాసుదేవుడు అని పిలుస్తారు. వారిని క్షీరసాగర సేనుడు అంటారు. ఆయన దొరుకుతాడా అంటే కొంతమందికి మాత్రం దొరికాడు, కొంతమందికి దొరకలేదు. అలా దొరికినా సరే మహానుభావులు నారదాది భక్త బృందం వారు సేవించారు, సామాన్యులైన మనక్కాలే. ఆ తర్వాత రెండవ దశ పోయింది. ఇక మూడవది విభవ స్వరూపము అన్నారు. వైకుంఠంలో ఉన్న స్వామిని మన ఈ నేత్రాలతో చూడలేకపోయాం, చర్మచక్షువులతో. వ్యూహవాసుదేవుణ్ణి చర్మచక్షువులతో చూడలేకపోయాం. విభవ స్వరూపాన్ని మాత్రం మనం చూడగలిగాం. ఆ విభవ స్వరూపంలో చూడగలిగినటువంటి అవతారాలే రామ, కృష్ణ ఇత్యాది అవతారాలని విభవ స్వరూపాలు. అది ఎలా చెబుతారంటే దానికి ఆధారాలన్నీ కూడా మన భారతావని చుట్టూ ఉన్నాయి. రామాయణ, భారత, భాగవత గ్రంథాలన్నీ ఈ గురుమండలం గురుపీఠమైన భారతదేశంలోనే జరిగే ఇవన్నీ కూడా.
అట్లాంటి అపురూపమైన భారతదేశంలో విభవ స్వరూపంలో వచ్చినటువంటి అనేక అవతారాలు, అనేక క్షేత్రాలు వాటిని అనుసరించే వచ్చాయి. ఇక్కడ రాముడు సంచరించాడని రామ మందిరం, కృష్ణ సంచారం జరిగిందని బృందావనం, ఇలా ఒక్కొక్క క్షేత్రానికి ఆ విభవ స్వరూపానికి అనుబంధమై ఉంటుంది. ఆ విభవంలోంచి వచ్చిందే ఈ వైభవ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం తిరుమలలో అంకురం దాల్చింది యజ్ఞంలో. ఆ యజ్ఞంలో విభవ అనే హోమగుండం దగ్గర యజ్ఞం చేస్తూ ఉండేటప్పుడు వచ్చినటువంటి శ్రీ విభవ అని విష్ణు సహస్రనామంలో ఉండే నామాన్ని యజ్ఞగుండం దగ్గర జపం చేస్తున్న ఆచార్య స్వరూపంగా ఉండేటువంటి సీతారామాచార్యులు గారికి ఆ యజ్ఞగుండంలోంచి విభవ అనే నామం వస్తే స్వామికి ఏ పేరు పెట్టాలని తర్జన భర్జనలు పడుతూ ఉండే సమయంలో విభవంలోంచి వచ్చినటువంటి రూపం కనుక ఇది వైభవం అని వైభవ వెంకటేశ్వర దివ్యక్షేత్రం రావడానికి అది కారణమైంది. మరి జగన్నాథుడు ఎందుకు ఇక్కడికి వచ్చాడు అంటే దాని వెనకాతల చాలా విశేషమైన స్థానం సంతరించుకున్నది. విభవంలో అనుగ్రహించి ఇక్కడ స్వామి తిరుమల క్షేత్రంలో ఉండే